హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడా, నీ పాదాలకే స్తోత్రములు ప్రభువా. రక్షించే దేవా, నీ పాదాలకే స్తోత్రములు నాయన. కాపాడే దేవా, నీ పాదాలకే స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రములు నాయన. కృపా సత్య సంపూర్ణుడా, నీ పాదాలకే స్తోత్రములు ప్రభువా. కృపతో రక్షించే దేవా, నీ పాదాలకే స్తోత్రములు నాయన. ఈ యొక్క సాయంకాల సమయమందు దేవా, నీ పాదాలు పట్టుకుని ప్రార్థన చేయుచున్నామయ్యా. అయ్యా అయ్యా నీకు స్తోత్రములు నాయన. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ యొక్క సాయంకాల సమయమందు దేవా అయ్యా నీ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థన చేయుచున్నారు తండ్రి, వారందరి ప్రార్థన మనవులు మీరు ఆలకించమని వేడుకొంచున్నాం నాయన. గొప్ప దేవుడా, నీ పాదాలకై స్తోత్రములు ప్రభా. ఆశ్చర్యకరుడా, నీ పాదాలకై స్తోత్రములు నాయన. ఆలోచనకర్త, నీ పాదాలకై స్తోత్రములు ప్రభా. బలవంతుడా, నీ పాదాలకై స్తోత్రములు నాయన. ఈ యొక్క సాయంకాల సమయమందు ప్రభా ఎంతమంది బిడ్డలైతే తండ్రి తమ జీవితాలలో ప్రార్థన లేదని బాధపడుతున్నారు, ప్రార్థన చేసుకోలేకపోతున్నామని బాధపడుతున్నారు నాయన, వారందరికీ తండ్రి ప్రార్థనా జీవితమును దయచేయమని వేడుకొంచున్నాను. ప్రార్థించే ఆత్మను ప్రభా అయ్యా వారి మీద కుమ్మరించండి నాయన. యేసయ్యా నీకు స్తోత్రములు నాయన. అయ్యా ఎల్లప్పుడూ సంతోషించుడి, అయ్యా ఎడతెగక ప్రార్థన చేయుడి అని సెలవిచ్చిన దేవుడు ప్రభా, విసుకక ప్రార్థన చేయమని సెలవిచ్చిన దేవుడు తండ్రి, ప్రతి సమయమందును ప్రార్థన విజ్ఞాపనముల చేత ప్రార్థన చేయమని సెలవిచ్చిన దేవుడు తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఈ యొక్క సాయంకాల సమయమందు తండ్రి ప్రతి కుటుంబంలో దేవ కుటుంబం అంతా కలిసి నాయన కుటుంబ ఆరాధన చేసుకొనుటకు నీ సహాయమును దయచేయమని వేడుకొంచున్నాను నాయన. అయ్యా మరి సాయంకాల సమయం ముందు ప్రభా టీవీల ముందు కూర్చోకుండా, సెల్ ఫోన్స్ తో కాలక్షేపం చేయకుండా, అయ్యా ఇరుగు పొరుగు వారితో ముచ్చట్లు పెట్టకుండా తండ్రి, మరి దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుడి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అని సెలవిచ్చిన దేవుడు ప్రభువా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. జ్ఞానుల వలె అయ్యా మరి నాయన అయ్యా అయ్యా దుర్దినములు నాయన భయంకరమైనటువంటి చెడ్డ దినములని అయ్యా ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబం గ్రహించి నాయన ఈ యొక్క సాయంకాల సమయమందు అయ్యా మరి ప్రార్థనలో ఉండుటకు సహాయం చేయమని వేడుకొనుచున్నాము. కుటుంబ ఆరాధన చేసుకొనుటకు అయ్యా నీవే నీ అయ్యా నీ ఆత్మను వారి కుటుంబాల మీద కుమ్మరించమని వేడుకొనుచున్నాము. అయ్యా మరి భర్త, భార్య, పిల్లలు, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు తండ్రి నాయన ఈ యొక్క సాయంకాల సమయమందు ప్రభా సాయంకాల నైవేద్యములు, ధూపములు అయ్యా నీ సన్నిధికి చేరుటకు నాయన, వారు ప్రార్థించుటకు నాయన, నిన్ను స్తుతించుటకు, నిన్ను కీర్తించుటకు నీ సహాయమును వారికి దయచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములయ్యా. యేసయ్యా నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాం నాయన. కుటుంబ ఆరాధన దయచే ప్రభా. యేసయ్యా యెహోషువ నేను నా కుటుంబము ప్రభు అయిన యెహోవాని సేవించెదను అని సెలవిచ్చినటువంటి అని నాయన నీ నామాన్ని బట్టి ప్రార్థించాడు అయ్యా. అయ్యా మరి ప్రతి ఒక్క కుటుంబము కొర్నేలి కుటుంబం వలె నాయన అయ్యా యెహోషువ కుటుంబం వలె ప్రభువా నిన్ను ఆరాధించుటకు సహాయం చేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రార్థన జీవితమును దయచేయండి నాయన. ఉదయము తండ్రి మరి సాయంకాలము ప్రభు తప్పక నాయన ప్రతి ఒక్క కుటుంబాలలో దేవ కుటుంబ ఆరాధన చేసుకొనుటకు నీ సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభు, స్తోత్రములు నాయన. ఈ యొక్క సాయంకాల సమయమందు నాయన ఎంతమంది బిడ్డలైతే ప్రభువా అయ్యా అయ్యా మరి నాయన అయ్యా తమ పనులు ముగించుకొని ఇంటికి తిరిగి వస్తున్నారు తండ్రి, వారి ప్రయాణాలలో దేవా మీరు క్షేమమును దయచేయమని వేడుకొనుచున్నాము. ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా తండ్రి, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నాయన నీవే వారికి నీ కాపుదలను దయచేయమని వేడుకొనుచున్నాము. నువ్వు నడుచు మార్గం అంతటిలో ప్రభువైన యెహోవా నీకు తోడుగా ఉండునని సెలవిచ్చిన దేవుడు తండ్రి. అయ్యా మరి బయటికి వెళ్ళినప్పుడు తండ్రి నీ కాపుదలలోనికి వచ్చినప్పుడు దేవా నీ ఆశీర్వాదముల చేత నింపమని వేడుకొనుచున్నాము. ఆనాడు ఇశ్రాయేలీలను తండ్రి పగలు మేఘ స్తంభములను రాత్రి అగ్ని స్తంభముగా ఉండి వారిని కానానుకు చేర్చినటువంటి దేవుడవయ్యా. ఎంతమంది బిడ్డలైతే నాయన తమ తమ పనులు ముగించుకుని ప్రభావ ఉద్యోగాలు ముగించుకుని నాయన అయ్యా మరి ఇంటికి తిరిగి వస్తున్నారు, వారందరి ప్రయాణాలలో దేవ మీరు క్షేమమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. సాతాను వారిని ఎట్లాంటి శోధనకు గురి చేయకుండా, వారికి ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా ప్రభువా అయ్యా మరి క్షేమంగా వారింటికి తిరిగి వచ్చుటకు సహాయం చేయండి నాయన. వారు సంపాదించినటువంటి డబ్బును అయ్యా పొద్దున అయ్యా రోజంతా కష్టపడి సంపాదించినటువంటి డబ్బును దుర్వ్యసనాలకు నాయన ఖర్చు పెట్టకుండా, మద్యానికి ఖర్చు పెట్టకుండా అయ్యా మరి నాయన సిగరెట్లకు, పాన్లకు, గుట్కాలకు నాయన ఏసయ్య ఇటువంటి దురలవాట్లకు ఖర్చు పెట్టకుండా తండ్రి ప్రతి రూపాయిని ప్రభు వారు నాయన జ్ఞానంతో ఖర్చు పెట్టుటకు సహాయం చేయమని వేడుకొనుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభు, స్తోత్రములు ప్రభు, స్తోత్రములు నాయన. ఈ యొక్క సాయంకాల సమయమందు ప్రభు ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి అయ్యా మరి మేము ఎంత ప్రార్థన చేసుకోవాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ అయ్యా మరి ప్రార్థిస్తున్నటువంటి సమయంలో మాకు నిద్ర వస్తుందని ఎక్కువసేపు ప్రార్థనలో కూర్చోలేకపోతున్నామని అయ్యా మరి ఎంతమంది బిడ్డలైతే బాధపడుతున్నారో దేవ వారందరి మీద ప్రభు అటు శోధనను తొలగించండి, అటు నిద్ర మత్తు నుంచి విడిపించండి. ప్రార్థించే ఆత్మను, ప్రార్థించే మనసును వారి హృదయాలలో మీరు దయచేయమని వేడుకొనుచున్నాం నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. యేసయ్య ఎంతమంది బిడ్డలైతే నాన్న వాక్యం చదువుకోలేకపోతున్నామని, వాక్యాన్ని చదివినప్పుడు అయ్యా మరి అది అర్థం కావడం లేదని నాయన దానిని మేము గ్రహించలేకపోతున్నామని అయ్యా మరి సరిగా ధ్యానం చేయలేకపోతున్నామని ఎంతమంది బిడ్డలైతే బాధపడుతున్నారో ఏసయ్య మరి వాక్యాన్ని చదివినప్పుడు ప్రభా నీ జ్ఞానాత్మ చేత వారిని నింపి ఆ వాక్యాన్ని గ్రహించగల మనసును వారికి దయచేయండి నాయన. నీ వాక్యము మా పాదములకు దీపమయ్యా, మా త్రోవకు వెలుగై ఉన్నది తండ్రి. అయ్యా నువ్వు వాక్యమై ఉన్నటువంటి దేవుడవు నాయన. వాక్యాన్ని చదివినప్పుడు తండ్రి నువ్వు మాతో మాట్లాడే దేవుడవు తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా వాక్యమే మాకు జీవాధారం నాయన, ఆ వాక్యమే మమ్మల్ని నడిపించేది తండ్రి. అటు వాక్యమును ఎంతమంది బిడ్డలైతే ప్రభువా మరి నాయన అయ్యా చదువుతున్నప్పుడు సాతాను వారికి నిద్రమత్తు కలుగ చేయకుండా, విసుగు పుట్టించకుండా, ఏం చదువుదాంలే తర్వాత చదువుకుందామనే మనసు రానివ్వకుండా అయ్యా మరి శ్రద్ధగా ఆసక్తితో ఆయా ఆ యొక్క వాక్యాన్ని చదువుటకు సహాయం చేయమని వేడుకొనుచున్నాము. ఈ యొక్క సాయంకాల సమయం తండ్రి ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, ప్రతి కుటుంబాన్ని దేవా నీ పాదముల దగ్గర పెడుతున్నాను నాయన. అయ్యా వారి వారి కుటుంబాలలో కుటుంబ ఆరాధన చేసుకోవాలి నాయన. అయ్యా చక్కగా అయ్యా కుటుంబం అంతా కలిసి ప్రభువా కొద్ది నిమిషాలు నిన్ను స్తుతించి నీ నామంలో కీర్తనలు పాడి వాక్యాన్ని చదువుకొని అయ్యా మరి అంశాల ప్రార్థన చేయుటకు ప్రతి కుటుంబాన్ని ప్రభు మీరు లేవనెత్తమని వేడుకొనుచున్నాము. ప్రతి కుటుంబాన్ని దేవాన్ని వెలుగు చేత నింపమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన. అయ్యా మరి శ్రమ దినాలలో ఎంతమంది బిడ్డలైతే ఉపవాస ప్రార్థన చేయుచున్నారో అయ్యా వారి ప్రార్థన మనవులను ప్రభువా నీ పాద సన్నిధికి చేర్చుకొని మనం వేడుకొనుచున్నాము. ఎంతమంది బిడ్డలైతే ప్రభా అనేక దినముల నుండి నాయన వారికి ఉన్న సమస్యలను బట్టి కానీ, వారికి ఉన్నటువంటి అవసరాలను బట్టి కానీ ప్రభా, వారికి ఉన్నటువంటి నాయన అయ్యా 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 వ్యాధులను బట్టి కానీ ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు తండ్రి. వారి జీవితాలలో నీ కార్యమును జరిగించమని వేడుకొనుచున్నానయ్యా. ఏ కార్యాన్ని బట్టి అయితే, ఏ సమస్యను బట్టి అయితే ప్రభా అయ్యా ఇది మా జీవితంలో మా దేవుడు జరిగిస్తాడని ఎంతమంది బిడ్డలైతే విశ్వాసం చేత ప్రార్థన చేస్తున్నారు తండ్రి, నీవే వారి జీవితాలలో నీ కార్యమును జరిగించమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నాయన. అయ్యా అయ్యా మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభా దైవజనులకు చెప్పి ఉన్నారో, చిట్టి రాసి ఉన్నారో, నీ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకొని ఉన్నారో తండ్రి, వారి పిల్లలకు ఉద్యోగాలు రావాలని, వాళ్ళ పిల్లల వివాహాలు జరగాలని, అయ్యా మరి ఇండ్లు కట్టుకోవాలని, అప్పుల సమస్యల నుంచి విడుదల పొందుకోవాలని నాయన అయ్యా వారికి ఉన్నటువంటి అయ్యా అనేక దినముల నుండి అయ్యా మరి కుదరని రోగముల చేత బాధపడుతూ ఆ యొక్క రోగముల నుండి స్వస్థత పొందుకోవాలని ఎంతమంది బిడ్డలైతే ప్రభా నీ నామాన్ని బట్టి ప్రార్థన చేసి ఉన్నారో తండ్రి, నీవే వారి జీవితాలలో నీ కార్యమును జరిగించమని వేడుకొంచున్నాము తండ్రి. నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన. యేసయ్యా నీ పాదాలు పట్టుకుని అడుగుచున్నాను నాయన, నీ సహాయమును దయచేయండి ప్రభా, నీ సహాయమును దయచేయండి ప్రభా. అయ్యా నీ కార్యమును జరిగించండి ప్రభా, నీ కార్యమును జరిగించండి నాయన. ఉన్నవాడా నీ పాదాలకై స్తోత్రములు ప్రభా, అనువాడా నీ పాదాలకై స్తోత్రములు నాయన. అయ్యా అయ్యా నీ సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాము ఈ యొక్క సాయంకాల సమయమందు ప్రభువా. అయ్యా అయ్యా నీవే ప్రతి బిడ్డ జీవితంలో నీ కార్యమును జరిగించండి నాయన. ఉదయము అయ్యా పెందల కడనే లేచి ప్రతి బిడ్డ నీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేయాలి తండ్రి. అయ్యా అయ్యా నీకు స్తోత్రములు నాయన. మమ్మల్ని ప్రార్థించుటకు ఎన్నుకున్నటువంటి దేవుడు తండ్రి. అయ్యా మరి అని ఎంతో మంది బిడ్డలు ప్రభు అనేక సమస్యల చేత, బాధల చేత, ఇబ్బందుల చేత కొట్టుమిట్టాడుతున్నారు నాయన. వారందరి కొరకు ప్రార్థన చేసే శక్తిని, బలమును అయ్యా నీ ప్రార్థన ఆత్మను మా అందరిలో నింపమని వేడుకొనుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన.
యేసయ్యా నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నామయ్యా. అయ్యా నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. యేసయ్యా ఉదయం నిన్ను స్తుతించాలి, మధ్యాహ్నము నిన్ను స్తుతించాలి, సాయంత్రము నిన్ను స్తుతించాలి అయ్యా, రాత్రి నిన్ను స్తుతించాలి ప్రభా. నాయన దానియేలు దినమునకు ముమ్మారు ప్రార్థన చేసి ఉన్నాడు ప్రభా. దావీదు దినమునకు 7 మార్లు ప్రార్థించి ఉన్నాడు తండ్రి. నీకు స్తోత్రములు నాయన. అయ్యా మరి అటువంటి ప్రార్థన జీవితమును మాకు దయచేయండి నాయన. విసుకక ప్రార్థన చేసే జీవితమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభా, సమస్తమును చేయగల దేవుడవయ్యా. అయ్యా అన్నాడు నాయన ఎంతమంది బిడ్డలైతే మేము ప్రార్థన ఏ విధంగా చేయాలని అనుకొనుచున్నారో నాయన వారికి ప్రార్థన నేర్పించండి. ఆనాడు శిష్యులు దేవా యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పించి ఉన్నాడు. మాకు ప్రార్థన నేర్పించమని నిన్ను అడిగినప్పుడు నాయన అయ్యా వారికి పరలోక ప్రార్థన నేర్పించినటువంటి దేవుడవు తండ్రి, మాకు కూడా ప్రార్థన నేర్పించిన ఆయన. నీకు ఇంపైన ప్రార్థన ఏ విధంగా చేయాలో, నీ సన్నిధికి చేరే ప్రార్థన ప్రభువా, అయ్యా నీకు ధూపము వేసే ప్రార్థన ప్రభువా మాకు నేర్పించమని వేడుకొనుచున్నాము తండ్రి. మాకు ఏకాగ్రతగా ప్రార్థిస్తున్న సమయంలో తండ్రి మాకు ఏకాగ్రత గల మనసు దయచేయి నాయన. సాతాను మమ్మల్ని శోధించకుండా, సాతాను మమ్మల్ని గలిబిలి చేయకుండా తండ్రి అయ్యా నీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరచుకొనమని వేడుకొనుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన. అయ్యా మమ్మల్ని అందరినీ ప్రభువా నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపండి ప్రభువా, నీ వెలుగు చేత నింపండి ప్రభువా, నీ జ్ఞానాత్మ చేత నింపండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. నిన్ను వెంబడించాలయ్యా, నిన్ను స్తుతించాలి నాయన, నిన్ను ఘనపరచాలయ్యా. అయ్యా నీకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రభువా. మేము నడుచున్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు అయ్యా పండుకున్నప్పుడు నాయన మా తలంపులలో, మా ఊహలలో, మా ఆలోచనలలో ప్రభువా నీవే నీవే యేసు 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 అనే పదమును అయ్యా యేసు అనే నామమును నాయన మేము నిత్యము తండ్రి అయ్యా ప్రభా ఈ యొక్క సాయంకాల సమయమందు అయ్యా మరి ప్రతి కుటుంబాన్ని ప్రభా నీ పాదముల దగ్గర పెడుతున్నానయ్యా. మీరే వారందరినీ ప్రభా నీ కాపుదల వారికి దయచేయండి తండ్రి. నీకు స్తోత్రంలో నాయన. సాతాను ఎవరిని శోధించకుండా గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడకుండా తండ్రి నాయన ప్రతి కుటుంబం మీద నీ హస్తాన్ని చాపమని వేడుకొనుచున్నాం. వారి ఇండ్ల చుట్టూ ప్రభా నీ అగ్నిని ప్రోక్షించండి నాయన. నీ దూతను కాపుదల దయచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీ పాదాలకే స్తోత్రములు నాయన. ఆనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు తండ్రి వారి కుటుంబాలకు, వారి ఇంటి ద్వారబంధకాలకు నాయన నీ రక్తాన్ని అయ్యా గొర్రెపిల్ల రక్తాన్ని ప్రోక్షించినప్పుడు సంహారక దూత ఆ రక్తాన్ని చూచి ఆ ఇంటిని దాటిపోయి నాయన అయ్యా ఏ ఇంటి ద్వారబంధకాలకైతే రక్తము ప్రోక్షింపబడలేదో తండ్రి ఆ ఇంటిలో చొరబడి ఆ ఇంటి జ్యేష్ఠ కుమారుని నాయన మరణం చేసింది తండ్రి. మరి నాయన మా కుటుంబాలకు నీ కాపుదల దయచే నాయన. ఎలాంటి కీడులు మాకు సంభవించకుండా, ఎలాంటి శోధనలు మాకు సంభవింపకుండా అయ్యా మరి రానున్న కీడుల నుండి, రానున్న అపాయముల నుండి, రానున్న శోధనల నుండి ప్రభా మీరే తప్పించమని వేడుకొనుచున్నాం. ఈ రాత్రంతా తండ్రి మంచి నిద్రను మాకు దయచేయండి. ఎలాంటి పీడకలలు, దుష్ట కలలు పడకుండా సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా మరి నాయన పండుకున్నప్పుడు ఎవడును భయపెట్టకుండా చేసే దేవుడవు తండ్రి. నిద్రించినప్పుడు ప్రతి బిడ్డకు తండ్రి మంచి కలలు, యోసేపు లాంటి కలలు పడుటకు నాయన మీరు సహాయం చేయండి. వారి పడకల చుట్టూ ప్రభా నీ కాపుదల దయచేయనాయన, నీ హస్తాన్ని చాపండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా, చిన్న బిడ్డలను దీవించండి, బాలింతలను దీవించండి ప్రభా, వృద్ధులను దీవించండి, యవనులను యవనస్తురాలను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. ఈ యొక్క సాయంకాల సమయమందు తండ్రి నాయన ప్రతి బిడ్డను ప్రభా నీ ఆత్మచేత నింపి నీ కాపుదల వారికి దయచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నాయన. అయ్యా అయ్యా మరి నాయన కొద్ది నిమిషములు నీ నామాన్ని బట్టి ప్రార్థన చేయుటకు నీవిచ్చినటువంటి కృపను బట్టి నాయన, నీవిచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ కొద్ది ప్రార్థన నీ పరలోక రాజ్యం చేర్చుకొనమని అడిగినవన్నీ దయచేసినందుకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ మా దేవుడు మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.